గుత్తి RSలోని పురాతన గౌతమేశ్వర ఆలయాన్ని సందర్శించిన సౌత్ సెంట్రల్ రైల్వే అధికారి, ఘనంగా స్వాగతం పలికిన సీనియర్ డిఎంఈ ప్రమోద్ కుమార్ దంపతులు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ గుత్తికోట క్యాలెండర్ను రైల్వే అధికారి మధుసూదన్ రావు గారికి అందజేశారు. అదేవిధంగా విజయభాస్కర్ మాట్లాడుతూ గతంలో ఇక్కడ సీనియర్ డిఎంగా పనిచేసిన మధుసూదన్ రావు గారిని విజయభాస్కర్ గుత్తికోట ప్రచారంలో భాగంగా రైల్వే అధికారులు సహకరించాలని, ప్రతి జంక్షన్లోనూ గుత్తికోట నమూనాను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అధికారి స్పందిస్తూ తప్పకుండా జంక్షన్లలో గుత్తికోట నమూనాను ఏర్పాటు చేయవలసిందిగా ప్రమోద్ కుమార్ కూడా సీనియర్ డిఎంఈ ప్రమోద్ కుమార్ గారికి తెలియజేశారు. గౌతమేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ శేఖర్ రెడ్డి గారు అధికారి మధుసూదన్ రావు గారికి ఘనంగా శాలువా కప్పి అతన్ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శేఖర్ రెడ్డి మాట్లాడుతూ భక్తాదులు ఆలయము లోపలికి రావాలంటే రహదారి సరిగా లేదని చాలా రోజులుగా అడుగుతున్నామని, ఈ సందర్భంగా ఆ రహదారి విషయాన్ని కొద్దిగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరలో ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా అధికారి గారికి విన్నవించారు. రైల్వే అధికారి మధుసూదన్ రావు దంపతులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు.
సార్, కోట నమూనాలు అవి కొంచెం బాగా స్టేషన్లో వేస్తే కూడా కొంచెం పర్యాటకులు వచ్చేకి బాగుంది సార్. సార్ ఉన్నాయి సార్. ఇదే సార్ మెయిన్. మన గవర్నమెంట్ గెజిట్లో కూడా ఉంది సార్. వాళ్ళు సండూరు దగ్గర, బళ్ళారి దగ్గర ఉంటారు సార్. మిలియనీర్స్ సార్. వాళ్ళతో కూడా మనం కాంటాక్ట్లో ఉన్నాం సార్. వాళ్ళు కూడా ఏదో చేస్తామంటున్నారు మీరు. ఎందుకంటే పర్యాటకులు ఇప్పుడు జంక్షన్స్ అన్ని దగ్గర ఉన్నాయి కదా సార్. ధర్మవరము, గుంతకల్లు, డోను, గుత్తి ఇవన్నీ. దీంట్లో ఈ క్యాలెండర్లో మనము ఇవి చేసాం సార్. ఇది 7th year calendar ఇది సార్. ఇది కూడా ఒక హిస్టరీ సార్. హంపన్న గారి హిస్టరీ. మన రైల్వే గేట్ కీపర్ సార్. ప్రాణాలు పోతాయి సార్ దానికి. ఇద్దరు లేడీస్ని కాపాడతారు సార్. బ్రిటిష్ గవర్నమెంట్ పెద్ద స్టోరీ ఉంది సార్ అది. సార్ మొత్తము ఇది గండికోట సార్, ఊరు సార్. సార్ మీకు వాల్మీకి కేవ్స్ కూడా వెళ్ళొచ్చు సార్. 25 కిలోమీటర్స్ చాలా బాగుంటుంది.
It has become a very big tourist location, sir. Kerala నుండి.
అది వెలుం సార్, వెలుం.
Yes, sir. Yes, sir. Fort స్టేషన్లోనే అది.